M news కి స్వాగతం. ఈ నెల 10న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో తునిలో నిర్వహిస్తున్న రా కదలిరా సభను విజయవంతం చేయాలని మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పిలుపునిచ్చారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ అధ్యక్షతన జరిగిన పిఠాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ నెల 10న తునిలో జరగబోయే రా కదలిరా కార్యక్రమం గురించి చర్చించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
పైన చెప్పేస్తారు. ప్రోగ్రాన్ని సక్సెస్ చేయవలసిన బాధ్యత మనకుంది. మన మహానాడు కూడా 10,000 మంది, మిగిలిన ఏరియా ఏమో మోటార్ సైకిల్ మీద తెలియజేస్తుంది. ఇప్పుడు
అక్కర్లేదు, అందరికి తెలిసిన విషయమే. ఎన్ని వెహికల్ పంపాలో మా సార్కి తెలుసు. ఆ రకంగా బలంగా ఉన్నాం కానీ అయితే వెహికల్ దొరకట్లేదు.
గారికి అదే రకంగా సమన్వయ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు
రా కదలిరా కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు 10వ తారీఖు నాడు తునిలో మధ్యాహ్నం భారీగా జరుగుతుంది. కాబట్టి ఒక తునికే కాదు, ఇది కాకినాడ పార్లమెంటుకి సంబంధించి 7 నియోజకవర్గాలు కలిసి తునిలో ఒక సభ పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు 25 పార్లమెంట్లో 25 సభలు పెడుతున్నారు, అందులో ఒక భాగంగా పెడుతున్నారు. దీన్ని సక్సెస్ చేయడానికి మాజీ మంత్రివర్యులు చిక్కాల రామచంద్రరావు గారిని పిఠాపురం నియోజకవర్గ జన సమీకరణకి అబ్జర్వర్గా వేశారు. మేము సుమారు 10,000 మందిని ఇక్కడి నుంచి అక్కడికి కార్యకర్తలు అందరం కలిసి చంద్రబాబు నాయుడు గారి సభకి వెళ్తాం. ఆ సభ 1,00,000 పైచిలుకు జనంతో సక్సెస్ అవుతుందని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారి సభ అంటే జనాలు తండోపు తండాలుగా వస్తున్నాయి. ఏదైతే సైకో ముఖ్యమంత్రిని మారాలి, ఆ స్థానంలో చంద్రబాబు రావాలన్న ఒక నిర్ణయానికి ప్రజలందరూ వచ్చారు. మరి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడడానికి ప్రజలందరూ కృషి చేస్తూ చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు. ఏది ఏమైనా పిఠాపురం నియోజకవర్గం ఏ రోజు కూడా పార్టీ కార్యక్రమాలను తూచా తప్పకుండా, మేము మహానాడుకు కూడా 10,000 మంది వెళ్ళాం. అక్కడి నుంచి దగ్గర 180 బస్సుల్లో వెళ్ళాం. తూచా తప్పకుండా కార్యకర్తలందరూ కూడా మరి తుని సభను జయప్రదం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
ఎలక్షన్ ముందు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్ర రాష్ట్ర పరంగా 22 నియోజకవర్గాల్లో, పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం పెడుతున్నారు. మొన్ననే కనిగిరయ్యింది. మనకి ఈ రోజున మనకి రేపు 10వ తారీఖున మనకి మధ్యాహ్నం 2 గంటలకల్లా తునిలో మనకి అక్కడ మంచి బహిరంగ సభ జరగబోతోంది. ఎందుకంటే కనీ విని ఎరగని రీతిలో జనం రావాలన్నది పార్టీ యొక్క విధానం. ఎందుకంటే మీరు ఎంతోమంది చెప్తున్నారు, చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత చాలామంది చెప్తున్నారు, ఈ గవర్నమెంట్ మీద వ్యతిరేకత చెప్తున్నారు. చెప్పినప్పుడు మీరు అందరూ కూడా భాగస్వామ్యులు. ఎవరైతే చెప్తున్నారో ప్రజలంతా కూడా దీనికి భాగస్వామ్యులు. ప్రతి ఒక్కరూ దాన్ని కలిసి రావాలి. ఎందుకంటే మనకి ఈ గవర్నమెంట్ బావాలి, ఈ గవర్నమెంట్ రాకూడదు, చాలా బాగుంది, నష్టం జరుగుతుంది అన్నప్పుడు ప్రతి ఒక్కరిది బాధ్యత. ఇది వర్మ గారిది, సమన్వయ కమిటీ ఒకరిదే కాదు బాధ్యత, ఇది ప్రతి ఒక్కరిది, ఎవరి మంది ప్రధానికాంది బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా ఒక అంకిత భావంతో పార్టీ పట్ల, పార్టీ వాళ్ళు అయితే పార్టీ పట్ల విధేయతతో రావాలి. మన అభిమానులు అయితే అభిమాన ఓటర్స్ అందరూ కూడా వాళ్ళు కూడా దీనికి అటెండ్ అవ్వాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం ఎలక్షన్ ముందు మనకి రేపు జరగబోయేది, మనకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ చేస్తారో, రేపు మార్చిలో చేస్తారో తెలియదు పూర్తిగానే. ఎప్పుడు చేసినా this is the meeting పెట్టినా ఈ మీటింగు, ఈ పార్లమెంట్ మీటింగ్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్. చంద్రబాబు నాయుడు గారు ఒక నినాదం ఇచ్చారు, రా కదిలిరా అని. రా కదిలిరా అంటే ఎవరు పెట్టారంటే ఇది మొట్టమొదటి 83లో ఎన్టీ రామారావు పెట్టారు. 83 ముందు 82లో ఎన్టీ రామారావు రా కదిలిరా అని చెప్పేసి మనకు బోర్డులు ఇచ్చారు. మాకు మా అందరికీ అప్పుడు మేము ఎమ్మెల్యేగా పనిచేస్తున్నప్పుడు మాకు బోర్డులు ఇచ్చారు, రా కదిలిరా అనేది ఒక నినాదం. చాలా ఉద్వేగంగా వచ్చేవారు ఆ బోర్డుల కోసం. చాలామంది మాకు కావాలి మాకు కావాలని పట్టుకెళ్ళారు. చాలా వేరే విషయం అది. ఏదైనా సరే అటువంటి నినాదంతో ఎన్టీ రామారావు ఆశయ లక్ష్యాలతో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసమని ప్రజలకి మంచి మంచి చేయాలని, మంచి అభిప్రాయం మీద మీ అందరూ కూడా ఒక కృతనిశ్చయంతో పనిచేయాలనే ఉద్దేశం మీద ఈనాడు మంచి ఈ గవర్నమెంట్ని ఇప్పుడు చేసే తప్పులు, అనేక అన్యాయాలు, అక్రమాలు నాడు చూసి చాలామంది ప్రజలు కూడా పశ్చాత్తాపడతా ఉన్నారు. నాడు చాలామంది చూస్తున్నాము, చాలా చోట్ల ప్రజలు పశ్చాత్తాప పడతా ఉన్నారు. అటువంటి ప్రజలు పశ్చాత్తాప పడుతున్నటువంటి ప్రజలకి మనం ఒకసారి మనం సమీకరించవలసిన అవసరం కూడా ఉంది. సమీకరణ అంటే సమీకరణ కావాల్సిన ఏర్పాట్లు మన వర్మ గారు, సమన్వయ కమిటీ సభ్యులు అందరూ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో వర్మ గారు చేయించే ఏర్పాటు చేస్తారని చెప్పారు. నేను ఏమన్నా అంటే ఇంకా ఎక్కువ మందిని తీసుకురామన్నా, మనకు 10,000 అని చెప్పారు, ఎక్కువ మందిని తీసుకురావాలని చెప్పేసి నేను కోరుతున్నాను. పార్టీ నాకు అప్పచెప్పిన బాధ్యతగా నేను కార్యక్రమం చేయాలి కాబట్టి చెప్తున్నాను. అందరూ రావాలి, తప్పకుండా దీన్ని జయప్రదం చేయమని చెప్పేసి ప్రతి ఒక్కరిని, 50 మంది ప్రధాని కానీ ప్రతి కార్యకర్తలు అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తలు విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.